Anakapalli జిల్లా paravada మండలం మూల స్వయంభువరంతో పాటు 5 గ్రామాల ప్రజలు దినదిన గండంగా బతుకుతున్నారు. ntpc ఫ్లై యాష్ వల్ల క్యాన్సర్, కిడ్నీ వ్యాధులు, పక్షవాతం వంటి జబ్బులు గ్రామంలోని ప్రతి ఒక్కరిని కలత పెడుతున్నాయి. ఇప్పటికే పలు వ్యాధులతో 100 మందికి పైగా మృత్యువాత పడ్డారని గ్రామస్తులు చెబుతున్నారు. మూల స్వయంభువరం, సోమనాయుడుపాలెం, పిట్టవానిపాలెం, మరడ దాసరిపేట, టీ దేవాడ గ్రామాల్లోని ప్రజలు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నా ఇక్కడి ప్రజా ప్రతినిధులకు ఏమీ పట్టడం లేదు. ఈ గ్రామస్తులు ఎన్ని విజ్ఞాపనలు చేసుకున్నా అవన్నీ బుట్టదాఖలవుతున్నాయి. చివరకు గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలను సైతం ntpc పట్టించుకోవడం లేదు. ఎన్టీపీసీని ఆనుకుని ఉన్న ఈ గ్రామాలను ప్రభుత్వం తరలించాల్సి ఉంది. అయినా చచ్చేవారు చస్తున్నారు గాని ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు. ప్రతిరోజు రయ్యమంటూ ఫ్లై యాష్ తో నింపిన లారీ దుమ్ము లేపుకుంటూ ఈ గ్రామాల గుండానే వెళుతున్నాయి. ntpc ఎటువంటి పర్యావరణ చర్యల్ని తీసుకోనందువల్ల గ్రామంలోని ఇళ్లన్నీ ఫ్లై యాష్ తో నిండిపోతున్నాయి. మేకలు అకస్మాత్తుగా చనిపోతున్నాయి. కోళ్లు నేల రాలిపోతున్నాయి. గేదెలు, ఆవులు ఇలా అన్ని ప్రాణాలు కోల్పోతున్నాయి. ఇక పంటలైతే మాడి మసైపోతున్నాయి. ఈ తీవ్రతను ntpc ఏమాత్రం పట్టించుకోవడం లేదు. దీనికోసం ఎవరైనా గట్టిగా మాట్లాడితే తాయిలాలతోనో చిన్న చిన్న కాంట్రాక్టులు ముట్టజెప్పో వాళ్ల నోళ్లను ntpc మూయించేస్తోంది. ఈ ప్రాంత కార్పొరేటర్తో సహా నోరున్న వాళ్లందరికీ తలా కాస్త మామూళ్లు అందుతూనే ఉన్నాయని గ్రామస్తుల ఆరోపణ. దీంతో ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా ntpc ఫ్లై యాష్తో మా గ్రామాలు నింపేస్తోందని మూల స్వయంభువరానికి చెందిన బాబురావు ఆవేదన వ్యక్తం చేశారు. థర్మల్ విద్యుత్ కేంద్రాల్లో బొగ్గును మండించినప్పుడు వెలువడే బూడిదనే ఫ్లై యాష్ అంటారు. Silica, aluminium oxide, iron oxide, calcium oxide మొదలైన పదార్థాలు ఫ్లై యాష్లో ఉంటాయి. వీటి వల్ల పంటలకు, ప్రాణాలకు ముప్పు ఏర్పడుతోంది. దీనివల్ల ఈ ప్రాంతంలోని పంటలన్నీ బుగ్గిపాలయ్యాయి. తమ సమస్యను సత్వరం పరిష్కరించకపోతే తాము ప్రత్యక్ష చర్యకు దిగుతామని గ్రామస్తులు హెచ్చరిస్తున్నారు.